జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందాము మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము శోధనలో పడినప్పుడు మహా ఆనందంగా ఎంచుకోవాలి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే త్వరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎక్కడ చూసినా మరి దొంగతనాలు జరుగుతూ ఉంటున్నాయి. మరి ఖమ్మం జిల్లా సూర్యాపేటలో అలాగే మరి బయట ఊరి నుంచి ఎవరో వచ్చి దొంగతనాలు చేస్తున్నారంట. వారి విషయంలో వారికి మారుమనసు రావాలని ప్రార్థనలు చేయండి. అలాగే ఈ రోజు నుంచి 10th class exams జరుగుతూ ఉన్నాయి. ఆ ఎగ్జామ్స్ రాసిన ప్రతి ఒక్క బిడ్డల కొరకు ప్రార్థన చేయండి. మరి ఎవరైనా ఎగ్జామ్స్ రాయడానికి వెళ్ళే వారికి ఏదైనా అందుబాటులో బస్సులు లేకపోతే మీరు చూసి తెలిస్తే మీ బైక్ మీద ఎక్కించి వారిని కాలేజీకైనా డ్రాప్ చేయండి. ప్రతి విద్యార్థులకి సపోర్ట్ చేయండి, ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము యాకోబు పత్రిక 1వ అధ్యాయం 2-3 వచనాలండి. నా సహోదరులారా, మీ విశ్వాసమును కలుగును పరీక్షను ఓర్పును పుట్టించునని ఎరిగి నానా విధములు శోధనలో పడినప్పుడు అది మహా ఆనందంగా ఎంచుకోండి. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మన ఉదయకాలమే నిద్ర లేచి మనం ప్రార్థన చేసుకోవాలి. ఆ రోజు ఎలా జీవించాలి? సంతోషంగా జీవించాలి. ఆ సంతోషం మనతోనే ఉంటుందండి, మనలోనే ఉంటుంది. దేవుడు మనతోనే మనలోనే ఉంచుతాడండి. అది నీలోంచే మొదలవుతుంది. ఆలోచించు. ఎందుకంటే ఆనందం అన్నది మనలోంచి పుట్టుకొస్తాడు దేవుడు. అది నీవు నీ దృష్టిని పెట్టి ఉంటుంది. నువ్వు నిరాశ ఊబి వైపు చూస్తే, దుఃఖాల వైపు చూసి, సమస్యల వైపు చూసి, అప్పుల వైపు చూసి, ఇబ్బందుల వైపు చూసి ఇలాగా నువ్వు ప్రయాణం సాగితే ఆ దినమంతా దుఃఖంగానే గడుస్తుంది కదా. ఇక్కడ మనం పైలేక మనం చదువుకున్న వాక్య భాగం మనకు చెప్తుంది, శోధనలో మీరు పడినప్పుడు మహా ఆనందంగా దాన్ని ఎంచుకోండి అని చెప్తున్నారు. మనకి ఇబ్బందులు రాని, ఇరుకు రాని, కరువు రాని, కగ్గం రాని, ఏది రాని తండ్రి నీకు స్తోత్రం, ఈ దినం మాకు ఇచ్చావు, ఈ దినమంతా నువ్వు తోడుగా ఉండి నడిపించు, ఏది మాకు అవసరమో ఏది అక్కర్లేదో నువ్వు ఎరుగుని వాడివి, అదే మాకు సహాయం చేయని ప్రార్థించుకొని ఆ దినమంతా మనం సంతోషంగా గడపాలి. అంతే తప్ప దుఃఖాలతో బాధలతో ఇలా ఉండకూడదు. ఉంటే బాధలు మనుషులతో మనకి బాధలు రాకుండా ఏ పక్షులకైనా ఉంటాయండి బాధలు, ఏ మూగజీవులకైనా ఇబ్బందులు ఉంటాయా, అప్పుల సమస్యలు ఉంటాయా? ఉండవయ్యి. కానీ అన్నీ మనకే, అన్నీ మనకే కాబట్టి అన్నిటినీ ఈదుకునే సమస్య కూడా మనకి శక్తిని కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి మనం ఏం చేసేయాలంటే మొదటగా ప్రార్థన చేయాలి. ప్రార్థించి ఆ దినమును మొదలుపెట్టి చూడు. ప్రతి విషయంలో ప్రార్థించి చిన్న చిన్న కుటుంబాలు మనం ఈదుకోవడానికి ఎన్నో ఇబ్బందులు పడతాం, ఎన్నో సమస్యలతో పోరాడతాం. కానీ విశ్వాసంలో కలిగి ఉండాలని కూడా దేవుడు చెప్తున్నాడండి ఈ దినము. హల్లెలూయా. ఉదయం మోకరించగానే ఈ దినం నేను సంతోషంగా ఉంటాను, ఈ దినం మంచి చూడబోతున్నాను, నేను దేవుడు నా కొరకు సిద్ధపరిచిన అన్నిటినీ నేను పొందుకుంటాను, ఆయనకి నేను కృతజ్ఞత స్తుతులు చెల్లించే బద్ధురాలుగా బద్ధుడిగా ఉంటాను అని నువ్వు చెప్పుకొని మొదలు పెట్టాలి. నా కుటుంబాన్ని ప్రేమిస్తాను, నా కుటుంబంతో నేను సంతోషంగా ఉంటాను, నేను కుటుంబ ఆరాధనలు చేసుకుంటాను, ప్రభుతో సంతోషంగా ఉంటాను, ప్రభు నాకు ఇచ్చిన ఈ దినమును సంతోషంగా గడుపుతాను అని నీకు నీవు తీర్మానం తీసుకోవాలి. అలా తీర్మానం తీసుకున్నప్పుడు అపవాది కొన్ని ముందుకు తీసుకొస్తాడు. ప్రభువా నీకు స్తోత్రం, దీని ముందుకు తీసుకొచ్చావు, దీని ఉద్దేశం నీ ప్రణాళిక ఏముంది ప్రభా అని అక్కడికక్కడే మనం ప్రార్థించాలి. అప్పుడు దేవుడు చిత్తంలో ఆ సమస్య గట్టిదైనా తొలగిపోద్ది, చిన్నదైనా తొలగిపోద్ది. కీర్తనలో దావీదు ఇలా సెలవిస్తున్నాడు, ఉదయమునే సంతోషం పుట్టించినంట. హల్లెలూయా. కొంతమంది ఇలా అంటారు, ఈ దినం ఏం బాగాలేదు, లేచి ఎవరి ముఖం చూసాము, క్రైస్తవులోనే ఉన్నారండి ఇలాగా, ఈ దినం ఏం బాగాలేదు, ఈరోజు మంచి రోజు ఏం కాదు, అన్నీ దెబ్బలే, అన్నీ అవమానాలే, అన్నీ నిందలే, అప్పులోళ్ళు పీకలట్టుకుంటున్నారు, అంతా ఉంది, ఈ దినం గడవడం కష్టంగా ఉంది, కుటుంబం గడవడం కష్టంగా ఉంది, ఎందుకు ఇవన్నీ నీలో వస్తున్నాయి అంటే అపవాదికి అవకాశాన్ని ఇస్తున్నామట, నిరీక్షణకి. ఇక్కడ చెప్తున్నారు చూడండి, మనం ఫస్ట్ మన లేఖనం చదువుకున్నాం కదా, ఏమంటున్నారు ఇక్కడ? సహోదరులారా మీ విశ్వాసానికి ఓర్పు పుట్టించునని ఎరుగు అని చెప్తున్నారు. అంటే విశ్వాసానికి ఓర్పును మనం విశ్వాసంలో ఉన్నామా లేదా అని పరీక్షిస్తాయి కొన్ని కొన్ని. మనం ఈ దినం సంతోషం గడపాలనుకుంటున్నాం కదా, మరి గడపకుండా ఆటంకపరిచినప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుందని కొన్ని మన ముందుకు వస్తూ ఉంటాయి.
కొన్ని మన ముందుకు వచ్చినప్పుడు దాన్ని ఎలా మనం స్వీకరిస్తున్నాం? పక్కకు పడేసి దాటుకొని వెళ్తున్నామా? హృదయంలోకి తెచ్చుకుని అక్కడే సెటిల్ పడిపోతున్నామా అని పరీక్షలు జరుగుతుంటాయి. ఈరోజు ఎలాగ 10th class exams కదండి, వాళ్ళు ఎంతో భయపడుతూ ఉంటారు. కానీ మనం వారి కోసం ప్రార్థన చేయాలి కదండి. ఆ భయం వాళ్ళకి ఎందుకు వస్తుందంటే, వాళ్ళు పర్ఫెక్ట్గా చదువుకొని ఎలా లేదన్నా ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చేసిందంటే రాసే టైంలో ఎంత చదువుకున్నా సరే కొంచెం భయం అంటూ ఉంటుంది వాళ్ళు కదా కదండి. వాళ్ళకి ఆ భయం రాకుండా ధైర్యం పుట్టాలని మనం ప్రార్థన చేస్తాం. అలాగే మనకి కూడా ఎంత మనం ప్రార్థన చేసుకున్నా మనలో ఎక్కడో దక్కన మూలం దాక్కుంటుంది చిన్న చిన్న భయాలు. ఆ భయము ఇటు ప్రభువుకు తెలుసు, అటు అపవాదికి తెలుసు. ఆ భయమును పోగొట్టడానికి, అందులోంచి విశ్వాసం పుట్టి ఓర్పు కలిగి ఉండడానికి కొన్ని కొన్ని మనకు వస్తాయి ఉంటాయండి. ఎంత పెద్ద ప్రసంగం చేసే సేవకుడికైనా సేవకురాలకైనా, ఎంత పెద్ద ప్రార్థనలో గడిపి ఒక విశ్వాసకైనా ఎక్కడో దగ్గర చిన్నవి ఉంటుంది భయము. ఆ భయములో పోవాలంటే సమస్యలు మనకి ఎదురవ్వాల్సిందే. కానీ దేవుడు చేసిన మేలు తల పోసుకుంటూ దినమంతా ఆయన స్తుతించుకుంటూ ఆయనలో గడిపే వారికి ఏ భయము ఉండదండి. హల్లెలూయా. అచ్చం దావీదు గారి లాగండి. దావీదు గారికి గొలియాతు ఎదురైనా భయం లేదు, సింహము ఎదురైనా భయం లేదు, ఎలుగుబంటి ఎదురైనా భయం లేదు కదండి. ఎందుకంటే దినమంతా కూడా ఎల్లవెల్లలా దేవుని స్తుతించుకుంటూ ఉన్నాడండి. దేవుణ్ణందే స్తుతించుకుంటూ బ్రతికేశాడండి. అలా మనం బ్రతికితే మనకి ఎలుగుబండి వచ్చినా, ఏమిటి సింహం లాంటి సమస్యలు వచ్చినా, గొలియాతు లాంటి సమస్యలు వచ్చినా భయపడమండి. హిజ్కియా రాజుకండి ఒకరోజు పక్క దేశం నుంచి ఉత్తరం వచ్చింది. నీ చిన్న ఊరు మా సైన్యం అంతా వచ్చి గెలుస్తాం, ఈ నువ్వే దేవుణ్ణి నమ్ముకున్నావు తీసుకుని రా అన్నాడండి. ఆ మాట పట్టుకొని పక్కన ఉన్న వాళ్ళకి చెప్పలేదు, ఈ పక్కన ఉన్న వాళ్ళకి చెప్పలేదు. వెళ్ళిపోయాడు దేవుడి సన్నిధికి. వెళ్ళిపోయి ప్రభుకు స్తుతించుతూ, ప్రభు ఇదిగో సమస్య వచ్చింది, నేను నీ పాదాల చెంతకు ప్రార్థిస్తున్నాను, నువ్వు కార్యం చేయి అని అక్కడ ప్రార్థించాడు. మధ్యాహ్నం వేళలో ఉంది, వెళ్ళి ప్రార్థించాడు. దేవుడు రాత్రికి దూతను పంపించి ఆ శత్రువునంతా కూడా లేకుండా అంతం చేసేసాడండి. పొద్దుడు కబురు వచ్చింది హిజ్కియా రాజుకి, ఇదిగో మన శత్రువులందరూ చనిపోయి ఉన్నారు అక్కడ అని. వెంటనే శత్రువులు చనిపోయారా అని ఆలోచన వెంటనే ప్రభు దగ్గరికి వెళ్ళి స్తుతించాడండి హిజ్కియా రాజు. అయ్యా ఈ కార్యం నువ్వే చేస్తావయ్యా, అయ్యా ఈ కార్యం నువ్వే చేస్తావు అని దేవుని స్తుతించాడు. మనము కూడా సమస్యలు వచ్చినప్పుడు మహా ఆనందంగా ఎంచుకొని ప్రభువుని స్తుతించాలి. మన విశ్వాసానికి ఓర్పు పుట్టించినంట. విశ్వాసంలో ఓర్పు కలిగి ఉంటే మనం దేవుడి కార్యాలు చూడగలమండి. హల్లెలూయా. మనం చెప్పుకున్నాం కదండి, దావీదు గారు కీర్తన 38లో ఉంది. ప్రతి ఉదయం దేవుడు నాకు ఆనందం పంపును. ప్రతి ఉదయం ఆనందం పుట్టిస్తాడు ఆయన, సంతోషం కలుగును. ఆయన చక్కగా పాట పాడుకున్నాడండి. అలా మనం కూడా ప్రతిరోజు దేవుడు నాకు ఒక రోజు ఒక సంతోషాన్ని ఇస్తున్నాడు. ఆయనకి ప్రతిరోజు నా వెడల వాత్సల్యం పుడుతుంది. నాకు దినం ఇచ్చాడు. ఈ దినం ఏ కోసినా కూడా ఆయన ఆప్సాపన పరచను, ఆయన సిగ్గుపరచను, ఆయన దుఃఖపరచను. నేను ఆయన నందు సంతోషంగా గడిపేస్తానని నువ్వు అనుకుంటూ సాగిపోవాలి. హల్లెలూయా. ఇలాగ అనుకున్నప్పుడే నిన్ను పడగొట్టాలనుకుంటాడు, అయినా నువ్వు నిలబడి ఉండాలి. నీకు ఏదైనా ఒక కాంట్రాక్ట్ వస్తుంది పని చేసే వాళ్ళకి, లేదా ఇంట్లో వంటలు చేసే వాళ్ళకి, ఒక ఏదైనా ఫంక్షన్ పెట్టుకున్నప్పుడు మనం వంటలు చేస్తాం. ఇదివరకైతే ఇళ్ళల్లో వంటలు, ఇప్పుడంతా రెడీమేడ్ ఫుడ్ అయిపోతుంది కదండి. వంటలు చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా చేస్తాం. ఈరోజు మనకి హిందూ ఉంది, ఇక్కడ అందరూ వస్తారు, చాలా పర్ఫెక్ట్గా చేసుకోవాలని అనుకుంటాం కదండి. ఎంత నీ చుట్టాలకి పర్ఫెక్ట్గా వంట రెడీ చేయాలని సిద్ధపరుస్తున్నావు ఆ దినము ప్రతిరోజు ప్రభువును అంత పర్ఫెక్ట్గా నువ్వు స్తుతించాలి. నా ఏ కొలతలు రాకూడదు నా వెడల, నేను అంత పర్ఫెక్ట్గా నా ప్రభు ఎదుట జీవించాలని నువ్వు ఎప్పటికప్పుడు ఇలా అనుకుంటే అపవాది నీ కాళ్ళ కింద, నువ్వు ప్రభు చేతిలోనే ఉంటావు. హల్లెలూయా. కొన్నిసార్లు పడిపోతూ ఉంటాం, ఇలా ప్రార్థన చేసుకున్నా సరే పడిపోయినప్పుడు గుర్తు తెచ్చుకో, నా దేవుడు నా వెనకాల పని చేస్తున్నాడు, నన్ను లేవనెత్తుతాడు, నా దేవుడు ఇంకా సింహాసనం మీద ఉన్నాడు, నా తండ్రి నన్ను సరిచేస్తాడు, ఒక దినము నన్ను నిలబెడతాడు అని నువ్వు అనుకో. ఇలా తప్ప నేను ఇంక అత్తమాలం పడిపోతున్నాను, ఎన్నిసార్లు ప్రార్థన చేస్తున్నా ఇలాగే ఉంటున్నానని నిరీక్షణ పడిపోకే, ఓర్పు కలుగుండు. విశ్వాసానికి నువ్వు పరీక్ష ఓర్పు, ఓర్పు నుండి పుట్టించును అనేక నానా విధాల శ్రమలులో నువ్వు ఆనందించాలి. ప్రతిదీ నీ కొరకు మంచిగానే చేశాడు దేవుడు, దాన్ని నువ్వు పొందుకున్న విధానం పెట్టి ఉంటుంది. కాబట్టి ఇన్ని రోజులు దినాలని రోజుల్ని పెట్టి ఇసుక్కుని గొసుక్కొని ఉన్నావేమో, ఈ రోజు నుంచైనా ప్రభుని స్తుతించి కొత్తగా మొదలుపెట్టు, ఆయన నందు ఆనందించు. నానా శ్రమలు నీకు ఎదురైనప్పుడు, శోధనలు నువ్వు పడినప్పుడు మహా ఆనందంగా వెంచుకుంటూ ఆయన స్తుతిస్తూ సాగిపో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.